దాసోహం దాసోహం శ్రీ సాయికి, మనసార దాసోహం మా సాయికి. దాసోహం దాసోహం శ్రీ సాయికి, మనసార దాసోహం మా సాయికి. నీ కంటి వెలుగులకు దాసోహము, నీ చల్లని చూపులకు దాసోహము. నీ కంటి వెలుగులకు దాసోహము, నీ చల్లని చూపులకు దాసోహము. దాసోహం దాసోహం శ్రీ సాయికి, మనసార దాసోహం మా సాయికి. మమ్ము కాపాడు కరములకు దాసోహము, నీ ప్రేమకు సతతము దాసోహము. మమ్ము కాపాడు కరములకు దాసోహము, నీ ప్రేమకు సతతము దాసోహము. దాసోహం దాసోహం శ్రీ సాయికి, మనసార దాసోహం మా సాయికి. నీ పదములకు నా ప్రాణం దాసోహము, నీ ఆత్మకు నా శ్వాస దాసోహము. నీ పదములకు నా ప్రాణం దాసోహము, నీ ఆత్మకు నా శ్వాస దాసోహము. దాసోహం దాసోహం శ్రీ సాయికి, మనసార దాసోహం మా సాయికి. అవతారమూర్తికి దాసోహము, అభయ ప్రదాతకు దాసోహము. అవతారమూర్తికి దాసోహము, అభయ ప్రదాతకు దాసోహము. దాసోహం దాసోహం శ్రీ సాయికి, మనసార దాసోహం మా సాయికి. ద్వారకామాయికి నా దేహం దాసోహము, గురుదేవునికి నా శిరసొంచి దాసోహము. ద్వారకామాయికి నా దేహం దాసోహము, గురుదేవునికి నా శిరసొంచి దాసోహము. దాసోహం దాసోహం శ్రీ సాయికి, మనసార దాసోహం మా సాయికి. దాసోహం దాసోహం శ్రీ సాయికి, మనసార దాసోహం మా సాయికి. మనసార దాసోహం మా సాయికి, మనసార దాసోహం మా సాయికి.